నమస్తే, welcome to Bharat Today Telugu News. Palnadu జిల్లా సత్తెనపల్లి పట్టణం నరసరావుపేట రోడ్లోని గ్రంథాలయాల మాజీ చైర్మన్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో పీ ఫోర్ విధానంపై ఆరోపించిన ఉమ్మడి గుంటూరు జిల్లాల గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ చిట్టా విజయభాస్కర్ రెడ్డి.
మీరే చెప్పాలి, స్టార్ట్ చేయమంటే.
ఏమనుకుంటున్నారు స్ట్రైట్గా చెప్పండి, సాగదీయకుండా.
మొన్నటి ఉగాది రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ విధానం అని ఒక కొత్త పాలసీని మొదలుపెట్టారు. పీ ఫోర్ విధానం అంటే పబ్లిక్, ప్రైవేటు, పీపుల్స్ ప్లస్ వీళ్ళ ముగ్గురి పార్ట్నర్షిప్ నాలుగోది పీ ఫోర్ విధానం అని పెట్టారు. పబ్లిక్ అంటే మరి ప్రజలు అంటారో లేకపోతే వ్యవస్థ అంటారో తెలియదు. ప్రైవేట్ అంటే పెట్టుబడిదారీ వ్యవస్థ, పీపుల్స్ అంటే ప్రజలు. పబ్లిక్కి పీపుల్స్కి చంద్రబాబు నాయుడు గారు తేడా చూపిస్తున్నారు. ఈ తేడా ఏమిటనేది ఆయనే చెప్పాలి. ఇలా ముగ్గురు పార్ట్నర్షిప్ కలిపి పీ ఫోర్ విధానము అని. అసలు పీ ఫోర్ విధానంలో అంశం ఏంది? సన్న చిన్నకారు అంటే సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయల ఆదాయానికి తక్కువ ఉన్నటువంటి కుటుంబాలని, బీపీఎల్ బిలో పావర్టీ లైన్ కింద ఉన్నటువంటి కుటుంబాలని, ఇరవై నాలుగు వేల కన్నా తక్కువ ఆదాయం ఉన్న కుటుంబాలని నిరుపేద కుటుంబాలు అని అంటారు. ఈ నిరుపేద కుటుంబాలు మన ఆంధ్ర రాష్ట్రంలో న్యాయం జరగాల, ప్రజలకు అన్యాయం కాదు కావాల్సింది. అది ఒక సామాన్యుడు ఆకలి తీర్చినటువంటి వ్యక్తి ఒక మాజీ ముఖ్యమంత్రి, మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారే. వాళ్ళకి ప్రతి నెల ఏదో విధంగా పదివేల రూపాయల కుటుంబానికి సహాయపడే విధంగా ఏదో ఒక పథకం ద్వారా చూపించినటువంటి జగన్మోహన్ రెడ్డి. అది వాళ్ళని ఆదుకోవడం అంటే మీరు ఇంకొక అడుగు ముందుకేసి పెట్టుబడిదారులని డైరెక్ట్గా ప్రజల భాగస్వామ్యం కలుపుతామంటున్నారు. మంచిదే. ప్రభుత్వ సహాయం లేకుండా, ప్రభుత్వ ఆర్థిక విధానాలు లేకుండా ఆ అవసరం ఎప్పటికీ జరిగే పరిస్థితి కానే కాదనేది సంబంధం. పర్సెంట్ ఉన్నటువంటి పెట్టుబడిదారీ వ్యవస్థకి బానిసలుగా మార్చాలనే ఉద్దేశంతో ఈ పీ ఫోర్ విధానాన్ని తీసుకొచ్చాడు. మా ముఖ్యమంత్రి గారు గతంలో చెప్పాడు ఎన్నో విధాలుగా, పెత్తందారులకి ప్రజలకి పోటీ, పెత్తందారులకి సామాన్యుడికి పోటీ, తెలుగుదేశానికి ysrcp కి ఉన్నటువంటి పోటీ అటువంటి పోటీ అని అన్నారు.
అది ఖచ్చితంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రుజువు చేస్తున్నాడు. ఈ పీ ఫోర్ విధానాన్ని తీసుకొచ్చి నలభై లక్షల కుటుంబాలని ఎవరో నలుగురు పెట్టుబడిదారీ వ్యవస్థలు, పీ ఫోర్ అంటే నలుగురు పెట్టుబడిదారులే, ఆ నలుగురు ఎవరన్నది మీకు తెలుసు. పచ్చళ్ళ వ్యాపారం కానించి ప్రపంచాన్ని ఏలుతున్నారు, పేపర్లు అమ్ముకునే కానించి న్యూస్ వ్యవస్థనే శాసిస్తున్నారు. అదే రకంగా ఇంకొక వ్యక్తి ప్లస్ చంద్రబాబు నాయుడు గారు. ఈ నలుగురికి ఊడిగం చేయాల నలభై లక్షల కుటుంబాలు. ఆ విధానమే పీ ఫోర్, బానిసత్వమే పీ ఫోర్ విధానం. మీరు నిజంగా పీ ఫోర్ విధానాన్ని ప్రవేశపెట్టాలి అనుకుంటే ఎవరైనా మీరు పెట్టుబడిదారులు పది పర్సెంట్ ఉన్నటువంటి పెట్టుబడిదారీ వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులను ముందు ప్రకటించండి, ఆ కుటుంబాల మీద సర్వే చేయండి. ఆ పెట్టుబడిదారీ వ్యవస్థ పది పర్సెంట్ ఉన్నటువంటి కుటుంబాలని వెతకండి మీ సర్వే ద్వారా. ఆ వెతికి ఆ కుటుంబాలు ఏ విధంగా పేదలకు సహాయపడతారు, ఏ విధంగా పేదల్ని ఉపయోగించుకుంటారు, ఏ విధంగా పేదల్ని పెట్టుబడిదారులకి భాగస్వామ్యం ఏర్పరుస్తారు అనే విధానాన్ని ప్రభుత్వం స్పష్టంగా తెలియజేయాలి. కానీ ప్రభుత్వం ఆ రకంగా తెలియజేసే పరిస్థితుల్లో లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారే స్వయంగా చెప్పారు, ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థకి ఎటువంటి సంబంధం లేదు పీ ఫోర్ విధానంలో. ప్రభుత్వం యొక్క అజమాయిషీ లేకుండా పీ ఫోర్ విధానం అనేది పేదరిక నిర్మూలన అనేది జరుగుతుందా అంటే పెట్టుబడిదారీ వ్యవస్థ నలభై లక్షల కుటుంబాలు వాళ్ళ పెట్టుబడులు వాళ్ళ పెట్టుబడులతోటి వాళ్ళని ఆదుకోవాలనే ఉద్దేశం మీది కావచ్చు. కానీ పెట్టుబడి పెట్టించుకున్న పెట్టినటువంటి వ్యక్తి వీళ్ళని బానిసలుగానే చూస్తారనే విషయం మీకు తెలిసి కేవలం పెట్టుబడిదారుల్ని ఇంకా పెత్తందారులు చేయాలనే ఉద్దేశంతో ఈ పీ ఫోర్ విధానాన్ని మీరు అమలు చేయాలని ఆలోచన చేస్తున్నారు. ఇది ఇప్పుడు కాదు, మహాత్మా గాంధీ గారు ధర్మకర్తృత్వ సిద్ధాంతం అనే విషయాన్ని అనే సిద్ధాంతాన్ని పూర్వమే తెచ్చాడు పేద పేదరికం నిర్మూలన కోసం. అది కూడా చేయలేకపోయాడు. స్వాతంత్రాన్ని అయితే సంపాదించాడేమో కానీ పేదరిక నిర్మూలన చేసే విషయంలో మహాత్మా గాంధీ గారు కూడా ఏమీ చేయలేకపోయారు. ఆ తర్వాత telangana లో వినోబా భావే నైన్టీన్ ఫిఫ్టీ వన్లో వినోబా భావే భూదాన ఉద్యమం తీసుకొచ్చాడు. కానీ ఒక్క భూస్వామి కూడా ఒక్క సెంటు నేల ఇవ్వలేదు భూదాన ఉద్యమంలో.
నాడు అదేవిధంగా కూడా అప్పుడు వినోబా భావే గారి సిద్ధాంతం, భూదానోద్యమం సిద్ధాంతం కూడా ఫెయిల్ అయింది. ఇప్పుడు పెట్టుబడిదారులు, ప్రజలు పార్ట్నర్షిప్, ప్రభుత్వ ప్రమేయం లేకుండా దీనికి ఒక చట్టబద్ధత లేదు. దీని మీద అజమాయిషీ ప్రభుత్వానికి అంతకన్నా లేదు. ఇటువంటి లేనటువంటి వ్యవస్థని, పీ ఫోర్ విధానాన్ని మీరు ప్రజల మీద రుద్ది ప్రజలను బానిసలుగా చేయాలనే ఉద్దేశం మీకు ఎందుకు కలిగిందో నాకు తెలియదు. కానీ గతంలో తొంభై ఐదులో మీరు పీ త్రీ విధానాన్ని తీసుకొచ్చారు. తొంభై ఐదులో మీరు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత, ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ప్రపంచ బ్యాంక్ రూల్స్ మేరకు పీ త్రీ విధానాన్ని తీసుకొచ్చారు. ఆ పీ త్రీ విధానంలో మీరు ఏమి అభివృద్ధి సాధించారు? గోల్స్ ఎస్డిసి ఎస్డిజి సస్టైనబిలిటీ అని అంటే సంకీర్ణత, సస్టైన సస్టైనబిలిటీ అంటే స్థిరమైన అభివృద్ధి. స్థిరమైన అభివృద్ధి మన ఎజెండాగా యునైటెడ్ నేషన్సే దీన్ని ప్రవేశపెట్టింది గతంలో. ఆ స్థిరమైన అభివృద్ధి బిలో పావర్టీ లైన్ వాళ్ళకు కూడా ఆ అభివృద్ధి ఫలాలు చెందాలనే ప్రయత్నాలు ఎన్నో చేసినాయి. కానీ ప్రజాస్వామ్య వ్యవస్థ దెబ్బతింటుందనే ఉద్దేశంతో యునైటెడ్ నేషన్స్ కూడా ఈ విధానాన్ని అమలుపరచలేక చేతనై చేతనైనంత స్థాయిలో ప్రపంచ దేశాలన్నీ ఉత్పాదకత శక్తి పెంచితే ఖచ్చితంగా పేదరిక నిర్మూలన జరుగుతుంది, తద్వారా మార్కెటింగ్ పెరుగుతుంది, తద్వారా కొనుగోలు శక్తి పెరుగుతుంది. ఆ శక్తి పెరిగినప్పుడే సామాన్యుడికి లబ్ధి చేకూరుతుంది, సామాన్యుడికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో యునైటెడ్ స్టేట్స్ వాళ్ళే, యునైటెడ్ నేషన్స్ వాళ్ళే యుఎన్లోనే ఆ రకంగా తెలియజేసింది. అటువంటి దాన్ని యునైటెడ్ యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ చేయలేని దాన్ని కూడా చంద్రబాబు గారు చేస్తున్నాడంటే పెట్టుబడిదారులకు భూమిని అప్పగించాలి. ఈ నెపంతో పీ ఫోర్ విధానంతో ఎకరం అరెకరం ఉన్న రైతుల భూములను ఈ పెట్టుబడిదారుల పారిశ్రామికవేత్తలకు అప్పగించాలనే దుర్మార్గమైన ఉద్దేశంతో ఈ పీ ఫోర్ విధానాన్ని మొదలుపెట్టారు. నేను ఒక్కటే అడుగుతున్నా, ఎందుకంటే మీది హెరిటేజ్ సంస్థ ఉంది, హెరిటేజ్ సంస్థ మీరే చెబుతున్నారు ఆరు వేల కోట్లు ఏడు వేల కోట్లు లాభాల్లో ఉన్నాయని. మీ లాభాలు తీసుకొచ్చి పేదలకు పంచగలుగుతారా? ఈ పేదలను పెత్తందారులు చేయగలుగుతారా? ఈ పేదలను పారిశ్రామికవేత్తలుగా చేయగలుగుతారా?
అదేవిధంగా మీకు సంబంధించిన మీ బినామీ సంస్థలు అన్నింటిలో వచ్చే లాభాలను ముందుగా పీ ఫోర్ విధానంలో పెట్టి చేయండి. తదుపరి ప్రజల దగ్గర పోదాం, తదుపరి మిగతా పెట్టుబడి పెట్టుబడిదారుల వద్దకు పోదాం. ఆ రకమైనటువంటి విషయాలు మనకు అర్థమవుతున్నాయి. అది చేయరు, కానీ పేదలను ఏరివేస్తారు. నలభై లక్షల కుటుంబాలని తేల్చారు. రేపు.